ఉప్పు ప్యాలాలు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మక్కంకులు బూరు మొత్తం ఒలుచుకొని పొట్టు తీసేసుకొని మక్క గింజలు అయితే ఒలుచుకోవాలండి. లేత మక్కంకులు అయితే చాలా బాగుంటాయండి. ఇలా చక్కగా బూరంతా తీసేసి అలా మక్క కంకులు తీసి ఇంకా గింజలుగా ఒలుచుకొని ఇంకా వాటిని అయితే స్టవ్ పైన ఒక గంజు పెట్టి ఇలా ఆయిల్ ఏమీ వేయనవసరం లేదండి. ఇంకా మామూలుగానే ఉప్పు పేలలాగా వేయించుకోవాలండి. ఓవైపున అవి వేగుతూ ఉంటే ఒక చిన్న గిన్నెలో సరిపడాంత సాల్ట్ వేసుకొని నీళ్ళు పోసి కరిగించుకోవాలండి. ఇలా చక్కగా మనకు ఎంత ఫ్రై కావాలో అంతవరకు చక్కగా వేయించుకొని ఇంకా అందులో మనం ఈ ఉప్పు కలిపిన నీళ్లు వేసి ఉప్పు మొత్తం ఎగిరిపోయే వరకు ఇలా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇంతే అండి. ఇంకా స్టవ్ కట్టేయాలి. ఇంకా స్టవ్తో పని లేదండి మనకైతే. ఇంకా దీంట్లో మనం సరిపడాంత కారం, గరం మసాలా, పసుపు, ఉప్పు నీళ్ళు పోసాం కాబట్టి ఉప్పు అయితే వేయనవసరం లేదండి. రెండే రెండు వెల్లుల్లి రెబ్బలు దంచి ఇంకా అందులో వేసేసి కొంచెం నూనె వేసి కలిపేయాలండి. వేడిగా ఉండగానే చాలా బాగుంటాయండి. టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటానండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.